Audio Jungle.
శ్రీకాకుళంలో ఉంటే కొంతమంది, ఆరు విశాఖపట్నంలో ఉంటే విశాఖపట్నానికే ఫ్లైట్ వేసాం. అక్కడి నుంచి కారులో వాళ్ళ ఇంటికి తీసి వదిలిపెట్టాం. ఎందుకు వదిలిపెట్టామంటే ఒక వ్యక్తి ఇలాంటి ప్రకృతి విపత్తులో తిక్కున్నప్పుడు ఒక ట్రామా అనుభవిస్తారు. నేను ఆ రోజు చూశాను. ఎంత బాధాకరమైన సంఘటన అంటే, ఒక చిన్న పిల్లవాడు ఆ విపత్తులో చిక్కుని ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళు నీళ్లు ఇస్తే ఒక వారం రోజులు నీళ్లు కూడా తాగలేదు. దానికి కారణం ఆ నీళ్లన్నీ అక్కడ చూసిన తర్వాత భయపడిపోయి నీళ్లంటేనే మానసిక ఆందోళనతో ఒక వారం తాగకుండా ఉండే పరిస్థితి వచ్చింది. నిన్నే నేను చూశాను. ఇక్కడే ఒక గ్రామానికి వెళితే ఒక తల్లి నాలుగు సంవత్సరాల బిడ్డ సంకన పెట్టుకునింది. నా మీటింగ్లో చూస్తే కళ్ళ నీళ్లు పెట్టుకునింది. ఏడుస్తా ఉంటే ఆ చిన్న బిడ్డ, మూడున్నర సంవత్సరాల బిడ్డ కళ్ళ నీళ్లు తుడుస్తూ నెత్తిన చేయబెట్టి ఏడవద్దని ఓదార్చుతున్నా అంటే ఆ దృశ్యం చూసిన తర్వాత నాకు ఎంత బాధ కలిగిందంటే అంత బాధ కలిగింది. నేను అప్పుడు ధైర్యం చెప్పాను, ఎందుకమ్మా భయపడతావు, నీ చిన్న కొడుకు ఏమీ తెలియని వయసులో తల్లి ఏడుస్తా ఉందని ఏడవద్దని కళ్ళు కళ్ళు నీళ్లు తుడుస్తున్నా అంటే నువ్వు కూడా ధైర్యం చేసుకొని పిల్లలకు ధైర్యం చెప్పాలి తప్ప, సమస్యను అధిగమించాలి తప్ప నువ్వు అధైర్యపడడం కరెక్ట్ కాదని ధైర్యం చెప్పాను. అదే మాదిరిగా మీరు ఒకసారి చూస్తే ఆ రోజు కృష్ణా వరదలు వస్తే ఆనాటి ప్రభుత్వం ఫెయిల్ అయితే పదహైదు కోట్ల రూపాయలు డబ్బులు కలెక్ట్ చేసి పార్టీ కార్యకర్తలు ఇచ్చి గవర్నమెంట్ కంటే మిన్నగా వరద బాధితులను ఆదుకున్న పార్టీ telugu desam party అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆస్ట్రేలియాలో తెలుగు వారికి విపత్తు వచ్చిన, గల్ఫ్ దేశాల్లో తెలుగు వారికి విపత్తు వచ్చిన, ఇది మన దేశం కాదని వదిలిపెట్టలేదు. అక్కడికి కూడా వెళ్ళాం, అన్ని విధాలు ఆదుకున్నాం. నేను అందుకనే ఈ కొండే కార్యకర్తలందరినీ ఒకటే కోరుతున్నా, మన కార్యకర్తల పేరే సేవాభావంతో పనిచేసే కార్యకర్తలకు ప్రతిరూపం telugu desam party కార్యకర్తలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా మన పార్టీ అధికారం కోసమే కాదు, అదే సమయంలో ఎంత కష్టపడి పనిచేశారంటే ఈ పార్టీ ఉండాలి, జాతికి సేవలు అందించాలి, మా వంతు కర్తవ్యం చేయాలని ఆస్తులు అమ్ముకుని పార్టీ జెండా మోసిన కార్యకర్తలు ఒక్క telugu desam party సొంతం.
నిస్వార్థంగా పనిచేశారు, ఎన్నో త్యాగాలు చేశారు. అన్ని విధాల మీ ఆస్తుల పైన లేకుంటే బెదిరింపులు చేసిన telugu desam party జెండా మోసింది ఇక్కడుండే కార్యకర్తలు, నాయకులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అందుకనే ఈరోజు కూడా మీలో ఒక కర్తవ్య బోధన చేయాలని, మన బాధ్యతను గుర్తు చేయాలని ఈరోజు ఈ మీటింగ్ మిమ్మల్ని అందరినీ పిలిచాను. ఏ విధంగా మెరుగైన సేవలు అందిస్తాం, కష్టాల్లో ఉండే ప్రజలకు అండగా ఏ విధంగా ఉంటాం, ఏం చేసి వాళ్ళ కష్టాల్ని తగ్గిస్తాం, వాళ్ళ బాధలు తగ్గిస్తామో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ సంఘటన జరిగింది, మీరందరూ చూశారు. ఈసారి అవేర్ సంస్థ పెట్టి ఇస్రో కానీ మన వాళ్ళు కానీ కూర్చొని చాలా వరకు సైంటిఫిక్ అప్రోచ్ తీసుకున్నాం. నాకు ఐఎండి చెప్పారు, ఎక్కడ క్రాస్ అవుతుందంటే ఇది గోపాలపురం వెళ్ళిపోయింది, మన బార్డర్ దాటింది, మనకి ఇబ్బంది లేదంటే నేను అక్కడితో వదిలిపెట్టలేదు. వీళ్ళు చెప్పేది కరెక్ట్ కాదు, మనం రిస్క్ తీసుకోలేమని చెప్పే ఉద్దేశంతో మళ్ళీ అధ్యయనం చేసి, కాదు ఇది క్రాస్ అయ్యేది కళింగపట్నం బాహుదా రివర్ మధ్యలో క్రాస్ అవుతుందని, ఎగ్జాక్ట్గా వజ్రపు కొత్తూరు సమీపంలోనే క్రాస్ అవుతుందని అను అనునిత్యం పరి దాన్ని వాచ్ చేశాం. అందుకే ఏడు గంటలకు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను, మళ్ళీ పన్నెండు గంటలకు తీసుకున్నాను, మళ్ళీ నాలుగు గంటలకు తీసుకున్నాను, మళ్ళీ ఆరున్నర తీసుకున్నాను, మళ్ళీ తొమ్మిదిన్నర తీసుకున్నాను. ఎందుకంటే ఎక్కడికక్కడ పార్టీ ఎవరు యంత్రాంగం ఉన్నారో వాళ్ళని యాక్టివేట్ చేయడం, మీలో కూడా కొంతమంది కార్యకర్తల్ని, నాయకుల్ని టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను. ప్రాణ నష్టం తగ్గించాం, కానీ నూట అరవై కిలోమీటర్ల స్పీడ్ మనం తగ్గించలేం. అయితే తర్వాత జరిగే నష్టాన్ని తగ్గించడం కోసం నాకు పదహైదవ ఆర్థిక సంఘం వచ్చిన ఉదయం వాళ్ళు కలిసి సాయంత్రానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ పరిస్థితి చూసిన తర్వాత నాకు అనిపించింది, ఇక్కడి నుంచి పోవడానికి వీలు లేదు, ఇక్కడే ఉండాలని. ఆ రోజు మీరు చూస్తే ఇక్కడే మకామేశాను. ఫస్ట్ డే శ్రీకాకుళంకి వచ్చి నేరుగా వచ్చిన తర్వాత ఈ పరిస్థితి చూసిన తర్వాత అర్థమైంది, ఇక్కడ నేను లేకపోతే ఇంకా ప్రజలకు ఎక్కువ నష్టం జరుగుతుంది, కష్టపడతారనే ఉద్దేశంతో ఎన్ని రోజులైనా పర్వాలేదు, మళ్ళీ మామూలు పరిస్థితి వచ్చే వరకు ఇక్కడే ఉండాలని ఆ రోజే నిర్ణయించుకున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అక్కడి నుంచి కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. కానీ కనక దుర్గమ్మకి ప్రభుత్వ లాంఛనాలతో బట్టలు ఇవ్వాలంటే ఒకరోజు పోవాలనే ఉద్దేశంతో పోయి మళ్ళీ తిరిగి వచ్చాను. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, మనందరికీ ఒక శక్తి ఉంది.
తిత్లీ తుఫాన్ని ఎదుర్కోలేం, కానీ దాని ప్రభావాన్ని తగ్గించగలుగుతాం. ఈరోజు ఇంకొక విషయం కూడా మీరు ఆలోచిస్తే, ఒకప్పుడు ఎక్కడొస్తుందో తుఫాను తెలిసేది కాదు, ఈరోజు చేయగలుగుతున్నాం ప్రిడిక్షన్లో. రెండోది మీరు చూసినప్పుడు ఎక్కడైతే పర్మనెంట్ ఇండ్లున్నాయో వాళ్ళు ప్రాణ నష్టం తగ్గిపోయింది. ఇంకో పక్క మనం మరుగుదొడ్డు కడితే, ఒకప్పుడు తెల్లవారితో మరుగుదొడ్డు కోసం చాలామంది బయటపోయి అదే సమయంలో ఈ తుఫాన్లో చిక్కుని చనిపోయిన వాళ్ళు ముసలివాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు కూడా నేను గ్రామానికి వెళ్ళాను. తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో ఆవు చనిపోయిందని బాధపడుతూ ఎద్దు రెండు ఎద్దులుంటే ఇక్కడ ఉంటే అవి కూడా పోతాయి, పక్కన కట్టేద్దామని తీసుకుపోయి తమ్ముడు కొట్టంలో కట్టి తిరిగి వస్తా ఉంటే ఆ రేకులు ఎగిరి ఆయన కాళ్ల మీద పడి కాళ్ళు ఇరిగిపోయి అతను చనిపోయే పరిస్థితి వచ్చిందంటే ఆ పశువుల పైన ఎంత ప్రేమ ఉందో మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనిషి ప్రాణాన్ని కూడా లెక్క పెట్టుకోకుండా నమ్ముకున్న పశువుల్ని కాపాడుకోవడం కోసం ఆయన బలైపోయే పరిస్థితి వచ్చింది. అంటే ఎందుకు ఈ విషయాలన్నీ నేను చెప్తున్నానంటే, ఈరోజు మనం ప్రాణ నష్టాన్ని తగ్గించడానికి చాలా కారణాలు ఉన్నాయి. అదే సమయంలో ఈరోజు నేను వచ్చిన తర్వాత మీరందరూ చూస్తే మనకు ప్రధాన సమస్యలు రెండు మూడు సమస్యలు వచ్చాయి. ఒకటి కరెంటు మొత్తం చూస్తే ఇప్పుడే చెప్పారు, చాలామంది మిత్రులు చెప్పారు, దగ్గర దగ్గర ముప్పై వేల ఎలక్ట్రికల్ పోల్స్ పైన ముప్పై రెండు వేలు లెక్కేశారు. ఏడు వేల రెండు వందల యాభై మంది పనిచేస్తున్నారు. మొత్తం రాష్ట్రంలో ఉండే సిబ్బంది అంతా ఇక్కడే ఉన్నారు. రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నారు. రెండు నూట ముప్పై రెండు కేవీఏ దెబ్బతిన్నాయి. అన్ని లెవెన్ కేవీఏ కానీ ముప్పై మూడు కేవీఏ కానీ అన్ని కూడా దెబ్బతింటే వన్ బై వన్ చేసుకుంటూ మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారు. ఈరోజు ఇప్పటికీ రెండు మండలాలు తప్ప అన్ని మండలాలకు ఇవ్వగలిగాం. రేపు ఎల్లుండికి అన్ని గ్రామాలకు ఇచ్చి మారుమూలుండే హ్యాబిటేషన్స్ తప్ప అన్నిటికి ఇవ్వాలని చాలా స్పష్టమైన టార్గెట్ పెట్టాను. ఎల్లుండి సాయంత్రం లోపల ఇవన్నీ ఇస్తారు. ఎప్పుడైతే కరెంటు లేదో ఇటీవల కాలంలో మనందరం బోర్లు వాడుకోవడమే మర్చిపోయాం. అందరూ వాటర్ స్కీమ్ పైన అలవాటైపోయాం. అది సామూహిక కానీ కాంప్రహెన్సివ్ కానీ విడిగా ఉండేది కానీ మొత్తం కూడా స్కీమ్స్కే ఆధారపడిపోయాం. కరెంటు లేకపోయే కొందికి మనకి ఎక్కడికక్కడ నీళ్లు లేకుండా పోయే పరిస్థితి వచ్చింది.
ఒక గంట రెండు గంటలు తిండికైనా పోస్ట్ వాయిదా వేసుకుంటాం, కానీ అసలు నీళ్లు లేకుండా చాలా బాధపడ్డారు. పోవాలంటే దారి లేదు, చెట్లన్నీ పడిపోయినాయి, రోడ్డు క్లియర్ చేయాలి. నేను రెండో రోజు వచ్చినప్పుడు నేరుగా పలాస నుంచి అక్కుపల్లి వరకు వెళ్ళి అక్కడ పరిస్థితులు చూసిన తర్వాత కాదు పలాసకు రావాలి, మళ్ళీ ఒకసారి సమీక్ష చేసుకుని అందరినీ అప్రమత్తం చేయమని మళ్ళీ బ్యాక్కే వచ్చాను. మామూలు చెట్లు కాదు, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద చెట్లు, మొత్తం రోడ్డంతా పడిపోయినాయి. రాష్ట్రంలో ఉండే రంపాలన్నీ తెప్పించాం, పవర్ రంపాలన్నీ తెప్పించాం. మనం ఊహించలేదు, మన దగ్గర రెండు వందల యాభై ఉన్నాయి. దేశంలో ఉంటే కూడా తెప్పించమన్నాం. ఇప్పుడు ఎంత విపత్తు అంటే మొత్తం పొలాల్లో ఉండే చెట్లన్నీ తీయాలంటే దగ్గర దగ్గర వెయ్యి రంపాలు కావాలి. అవి కూడా తెప్పించమని ఆదేశాలు ఇచ్చి నలభై ఐదు రోజుల్లో పూర్తిగా పొలాల్లో ఉండే చెట్లు కూడా తీసేస్తాం.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.